1986లో ఈ గోడౌన్ని ఆ రోజున ఏర్పాటు చేసి, అంతకుముందు ఇక్కడ ఎరెక్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండేది. దాన్ని డిపో కింద మార్చి దాదాపు మొన్నటి వరకు ఒక 50 నుంచి 60 మంది ఇక్కడ వర్క్ చేయటం. 2016లో సంభవించినటువంటి ఒక అగ్ని ప్రమాదంలో ఈ గోడౌన్ లో అంతా కూడా తగలబడిపోవడం, మరి అప్పుడు మరి కమిషనర్ గా ఉన్నారు ముఖేష్ కుమార్ మీనా గారు, వారు మరి మేడం గారు చెప్పినప్పుడు నేను కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇమీడియట్ గా వేరే ఆల్టర్నేట్ పెట్టుకుని దీన్ని నిర్మాణం చేయడానికి ఆ రోజున ఇన్సూరెన్స్ గానీ అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి కూడా కలిపి 11 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ దాదాపు 8 సంవత్సరాల తర్వాత ఈ రోజు స్టార్ట్ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అత్యంత ఆధునికంగా అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ కూడా సపరేట్ గా, గోడౌన్ కూడా దాదాపు 40,000 SFT తో నిర్మాణం చేసుకుంటే కొద్దిగా లీగల్ ప్రాబ్లం ఉందన్నారు. అది కూడా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మరి వెంటనే క్లియర్ చేస్తామని కూడా చెప్పారు. మేడం గారి చొరవతో తప్పకుండా అది కూడా క్లియర్ అయ్యి మొత్తం 40,000 స్క్వేర్ ఫీట్ లో ఈ అత్యంత ఆధునికమైనటువంటి ఈ డిపోని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో మొత్తం ఇప్పటికీ రాష్ట్రంలో 29 డిపోలు ఉన్నాయి. కొత్తవి కూడా ఈవినింగ్ కూడా ఒకటి ప్రారంభించుకోవడం చేసుకోవడం ఉంటుంది. ఎక్కడ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పారు, ఈ డిపోస్ అన్ని కూడా పాతపడిపోయి ఉన్నాయి. అట్లాగే లేటెస్ట్ గా మొత్తం కూడా ఏంటంటే ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టబోతున్నాం. టోటల్ ఏ బాటిల్ ఎక్కడి నుంచి, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వెళ్ళింది, ఏ షాప్ నుంచి వెళ్ళింది అని కూడా టోటల్ ట్రాక్ చేసే సిస్టమ్ కి మేము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో. కాబట్టి దానికి తగిన విధంగా అన్ని గోడౌన్స్ ను కూడా మరి అత్యంత ఆధునికంగా చేసుకోవడానికి ఇవాళ ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నాం.